White collar terrorism,
అంటే భగవద్గీతల్లో చంపమని చెప్పలేదమ్మా
ధర్మ పోరాటం చేయమన్నా
అని మీరు అంటున్నారు. వాడు మేము ధర్మ పోరాటం చేస్తామంటున్నారు.
ఏంటా ధర్మం?
ధర్మం ఏంటంటే ప్రపంచాన్ని మొత్తం ఇస్లాం చేయాలి.
అవును,
బిన్ లాదెన్ గ్రూప్ అన్నది మల్టీ బిలియన్ డాలర్ గ్రూప్. ఎవరైతే వరల్డ్ ట్రేడ్ సెంటర్లో క్రాష్ చేశారో మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇచ్చారు వీళ్ళందరికీ. అసలు అల్ ఖైదాని స్టార్ట్ చేసింది ఎవరు? మనకు ఐసిస్ స్టార్ట్ చేసింది ఎవరు? వెస్టే పోషించింది కదా. ఇస్లామిక్ జిహాద్ పెరగడానికి ముఖ్య కారణం ఎవరు? ఇప్పుడు ఇజ్రాయెల్ వచ్చేసి ఇప్పుడున్నటువంటి ఖమేనీని చంపాలి అని అనుకుంటున్నారు. అతను చంపడానికి వీల్లేదని అమెరికా చెప్తుంది. ఎందుకు? Geo political games. కొన్ని billions of dollars worth of ఆయుధ సామాగ్రి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వాడికి తెలియదా దాంతో ఏం చేస్తారు వాడని? మరి భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మహా గొప్ప ధర్మపరులే కదా, మరి వాడిని ఎందుకు చంపాడు? ఆ అస్త్రాలు మనకి ఈవెన్ కాశ్మీర్లో కూడా మనకు కనిపిస్తాయి.
ఒక ముస్లిం ఉన్నాడు, మన మతం కాని వాళ్ళందరినీ కాపీలను చంపితే స్వర్గానికి వెళ్తే డెబ్బై రెండు మంది అమ్మాయిలు.
వీడు ఖురాన్ అదే కోట్ చేస్తున్నారు.
అమ్మతనాన్ని పంచే ఆడోళ్ళు కూడా కాపీర్లు అని చంపుతున్నారు. మరి వీళ్ళకేం దొరుకుద్దమ్మా?
మాకు అల్లా చెప్పారు.
ఇస్లాం దేశంలో కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా.
ఎందుకంటే మా ఇస్లాం కరెక్ట్, మీ ఇస్లాం తప్పు. పాకిస్తాన్ కావాలి అని కోరుకున్నది అహ్మదియాస్. ఈరోజు అహ్మదియాస్ ముస్లిమ్సే కాదని చెప్పి వాళ్ళని చంపుతున్నారు.
అలాంటప్పుడు దేవుడు ఒక్కడు ఎలా అవుతాడు?
మనకు దేవుడు ఎలా ఒకడే అవుతాడు? వాల్ స్ట్రీట్ జర్నల్కి పనిచేసేవాడు. పాకిస్తాన్కి వెళ్తే ఇతను జూ అని తెలిసి వీడియోలో అతని తల నరుకుతుండగా వీడియో తీసి పెట్టారు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా వెళ్ళడము, మోవాడు వెళ్ళినవాడు ఊరుకోడు కదా. నాకు అల్లా హక్కు ఇచ్చాడు, భార్యని ఎలా కొట్టాలి, ఎంత దెబ్బ కొట్టాలి, ఆమె మొహం ఎలా కొట్టాలి, ఇవన్నీ దాంట్లో రాసుంది. కండార్ హైజాక్లో మనం ముగ్గురిని వదిలిపెట్టాం. ఆ ముగ్గురిని వదిలిపెట్టిన దాంట్లో మౌలానా మసూద్ అజర్ చాలా కీలకం.
అవును
కానీ ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఈరోజు మనం చూసామంటే హమాస్ ఒక సున్నీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్.
అవును.
వాళ్ళకి ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు? షియా ఇరాన్ ఇస్తున్నారు. ఎందుకు? యహూదీలను టార్గెట్ చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మ కూడా హతోవా ప్రాప్తి స్వర్గం జిత్వావా భోగ్యసే మహి తస్మాత్ ఉత్తిష్టంత కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయం. చచ్చిపోతే నీకు అక్కడ డెబ్బై రెండు మంది కన్యలు దొరుకుతారు. ఇక్కడ ఉన్నావంటే ఇక్కడ నీకు యుద్ధంలో గెలిచిన ఆడవాళ్ళందరూ నీకే. ఖురాన్లో ఒక ఆయాత్ ఆయాత్ ఏం చెప్తుందంటే ఒక రాయి చెట్టు ముస్లిమ్స్కి అరుచి అరిచి చెప్తాయంట, నా వెనకాల యహూది దాచిపెట్టుకున్నాడు వచ్చి చంపు అని చెప్తాయి.
ఓ
షిర్డీ సాయిబాబా హిందూ ముస్లింలకి సఖ్యత తీసుకొచ్చారు అని చెప్పేసి మనం చెప్తున్నాం.
ముస్లిమ్స్ని అడగండి, వాళ్ళకు కూడా తెలియదు. ఆ టెర్రరిస్ట్ల తల్లుల్ని ఇంటర్వ్యూ చేసింది.
తెలుసా?
వాడు చచ్చిపోతే ఏం సాధించావు నువ్వు, నీ జీవితం నేను సాధించలేదు కదా అంటే, నా కొడుకు షహీద్ అయ్యాడు, నేను రేపు చనిపోతే అల్లా దగ్గర ఉత్తమమైన స్థానం కల్పించమని నా పేరు రికమెండ్ చేయబోతున్నాడు నా కొడుకు.
ఓయమ్మో! బతికున్నప్పుడు నీకు తిండి పెట్టడానికి లేడు కానీ సచ్చినంక నీకు ప్లేస్ ఇప్పిస్తాడా?
ఇస్లాంలో స్త్రీకి ఎటువంటి స్థానము లేదు.
అంటే ఇప్పుడు స్త్రీని కూడా వాడుకుంటానంటే వాళ్ళు దిగజారిపోయినట్టే కదా!
భార్య చనిపోతే సం గంట దాకా సంభోగం చేయొచ్చు ఆ శవంతో.
వామ్మో! అంటే వాళ్ళది చాలా గొప్పదైనప్పుడు
అది మీరు అనుకుంటున్నారు, వాడు అనుకోవట్లేదే. ఒక రేపిస్ట్, ఒక టెర్రరిస్టు ఇస్లాంని నమ్ముకున్నవాడు స్వర్గానికి వెళ్తాడు.
ఓహ్!
ఇంత గొప్ప గాంధీ అని నరకానికి పోతాడు.
అందుకే ఈరోజు మనం ఇట్ట చస్తున్నాం. భగవద్గీత ఎంత చదువుతామో మనం ఖురాన్ కూడా అంత చదవాలి.
అస్త్రం లేని దేవి దేవతలు ఎవరన్నా ఉన్నారా? కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల సైడ్ ఉన్నాడు ఎవరిని కూడా నార్మల్గా చంపలేదు, అన్ని రూల్స్ విరుద్ధంగా చంపాడు.
అవును. అవును.
దానవీర శూరకర్ణ సినిమా తీశాడు, మొత్తం క్యాస్ట్ యాంగిల్లో తీశాడు.
అవును.
రాణి రుద్రమదేవి పెళ్ళయింది, మొగుడున్నాడు, మొగుండే ఓడించి నేను రాణిని, నేను యుద్ధం చేస్తాను.
అవును.
పంతొమ్మిది వందల యాభై రెండులోనో యాభై మూడులోనో అంబేద్కర్ గారు రాజ్యసభలో ఆయన చెప్పింది, నాకు ఆపర్చునిటీ ఇస్తే ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టేవాళ్ళను ఫస్ట్ నేను అని చెప్పింది.
ఓహ్!